RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది స్తంభన క్రియలకు సంబంధించిన విధానంగా ఎలాంటి స్తంభన క్రియలు మనం చాలా ఇది వరకు చెప్పడం జరిగింది. స్తంభన క్రియ ఒక శత్రు విధానం గురించి చెప్పడం జరిగింది. కొన్ని స్తంభన క్రియలు ముఖ స్తంభన అనేది ఎలా ఉంటుంది, దాన్ని ఎలా ఎదుర్కోవాల్సి వస్తుంది, ఒక శత్రువు నుంచి, శత్రువు వల్ల భయాల నుంచి మనం ఎలా కాపాడుకోవాలి, మనకు మనం ప్రొటెక్ట్ ఎలా చేసుకోవాలనేది చాలా ఒక రహస్యమైన పద్ధతిలో ఒక తంత్ర సాధనలో చాలా ఒక గొప్ప మంత్రాన్ని కూడా ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఇది చాలా మాయాతంత్రం సంబంధించిన విధానంతో పాటు తిరస్కరణి విద్య అనేది ఒక తంత్ర సాధనలో చాలా గొప్ప మంత్రం ఇది. ఇది తిరస్కరణి విద్య మహామాయ మంత్రంలో అసలు మాయాతంత్రానికి సంబంధించిన విధానము చాలా గొప్ప మంత్రము. ఇది ఈరోజు ఇవ్వడానికి చాలా గొప్ప మంత్రం ఇస్తున్నాను. ఇది చాలా ఉత్తమైన మంత్రము. ఇది స్తంభన సంబంధించిన విధానంతో పాటు చూసుకుంటే ఎవరైనా ఒక శత్రువుని ఎదుర్కోవాలి అంటే ఎలా ఎదుర్కోవాలనేది చాలా విధానంతో కూడి ఉంది. శత్రువుల వల్ల మనకి ఎలాంటి భయానికి మనం ఇబ్బంది పడతామో అలాంటి భయాన్ని నుంచి బయటపడడానికి ఒక తిరస్కరణి విద్య మాయామంత్రం నుంచి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ తిరస్కరణి విద్యలో చాలా గొప్ప మంత్రము. ఇది మూలమంత్రాలు ఒక రహస్యమైన పద్ధతిలో గుప్తంగా దాన్ని దాచిన విధానంతో గుప్త రహస్య తంత్ర విధానంలో దాన్ని ఈరోజు మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇది శత్రువుల నుంచి మనము ఎలాంటి రక్షణ కోసము అంటే శత్రువులు ఎదురుగా ఉన్నా మనల్ని శత్రువుగా చూడకుండా ముఖస్తంభన అంటే సర్వ ప్రాణితో పాటు కూడా ఎలాంటి ప్రాణి అయినా ముఖస్తంభన అవ్వడం జరుగుతుంది. ఇది చాలా యోధులు చాలా యోధులు చేసిన ఒక గొప్ప మంత్రము. ఇది చాలా అంటే ఒక రహస్యమైనది మంత్రాన్ని గురించి చెప్పడం కాదు, కానీ ఈరోజు ప్రతి ఒక్కరికి చేరువ కావాలని, ప్రతి ఒక్కరికి దృష్టికి తీసుకెళ్లాలని ఒక గొప్ప మంత్రాన్ని ఎవరైతే సాధకులు ఉంటారో ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే ఉంటారో ప్రతి అందరికీ కూడా శత్రువులు అనేది శత్రువు ఏ రకంగా అయినా ఉంటారో దాని నుంచి ఎదుర్కొనే విధానంతో పాటు ఈరోజు ఒక మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ తిరస్కరణ విద్య మంత్రము చాలా గొప్ప మంత్రము. ఇది ప్రతిరోజు కూడా 1008 సార్లు సాధన చేయాలి. ఇది 21 రోజు, 41 రోజు మీరు చేసినట్లయితే ఈ సాధన సిద్ధి కలుగుతుంది. సిద్ధి కలిగిన తర్వాత ప్రతిరోజు కూడా మీరు 108 సార్లు లేకుంటే 216 సార్లు ఈ మంత్రాన్ని జపించి మీరు బయటికి ఎక్కడికైనా వెళితే మీ మీద శత్రువు ఎవరైతే మీ గురించి శత్రువు ఏదైనా ఇబ్బంది పెట్టాలనుకుంటే మీరు ఆ శత్రువు దగ్గర ముఖస్తంభన, వారు ఎదురుగా మీ ముందు ఉండేవారు ముఖస్తంభన అవ్వడం జరుగుతుంది. మీరు అంటే మీ ముందు మాట్లాడలేకపోతారు, మిమ్మల్ని ఏం చేయలేకపోతారు. అలాంటి తిరస్కరణ విద్యలో ఒక గొప్ప మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా ఉత్తమమైన మంత్రం అండి. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి. నేను చెప్పిన విధాన మంత్రాల్లో చాలా ఉత్తమైన గొప్ప మంత్రము, శత్రువు సంబంధించిన విధానం పాటు స్తంభన క్రియలో ఒక స్తంభన మూల మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. చాలా గొప్ప మంత్రము ఇది. మాయాతంత్రం నుంచి తిరస్కరణ విద్యా మంత్రము ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధని రాసుకొని పెట్టుకోండి. ఇది సాధన మాత్రం చాలా జాగ్రత్తగా చేయాలి. ఈ బహిర్గతంగా మీరు మంత్రాన్ని చదవకూడదు, మానసికంగా మాత్రమే చేయాలి. ఈ సాధన అలాంటివి ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఒక గొప్ప మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ తంత్ర సాధనలో ఇలాంటి మూల మంత్రాలు ప్రత్యేకంగా ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కరు కూడా దాని సాధన ఇష్టంతో సాధన ఒక గురుముఖంగా తీసుకునే విధానం ఉంటుంది. అలాగే ఈరోజు మాత్రం ఈ సాధన మంత్రాన్ని స్వయంగా నేను ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని మీరు ప్రతి ఒక్కరు చేయండి. సాధకులు ఎవరైతే ఉంటారో ఈ మంత్రాన్ని చేయండి, మీకు సిద్ధి కలుగుతుంది. దీని విధానం కూడా మీరు అతి త్వరలో చూస్తారు. అలాగే నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధ విని రాసుకొని పెట్టుకోండి. ఓం నమో భగవతి తిరస్కరణి మహామాయే మహానిద్రే సర్వప్రాణి ముఖం స్తంభాయ స్తంభాయ పశ్యత పాశ్యత మాం నా పశ్యతి స్వహ. ఈ మంత్రాన్ని మీరు చాలా జాగ్రత్తగా శ్రద్ధగా మానసికంగా మీరు చేసినట్లయితే ఎలాంటి శత్రువైనా ముఖస్తంభన జరగడం జరుగుతుంది. సర్వ ప్రాణితో కాడ ఎలాంటి మూగ జీవులైనా ఎలాంటి ప్రాణులు అంటే మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నాయనుకుంటే సర్పాలతో పాటు కూడా మీకు స్తంభనం జరుగుతుంది. అంటే అలాంటి ఒక గొప్ప మంత్రము ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. కానీ శత్రువు అనేది మీ దరిదాపులో కాదు కదా, మీ ఎదురుగా ఉండ కూడా మీకు ఏం చేయలేని ఒక గొప్ప మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇది చాలా ఉత్తమమైన మంత్రము. తంత్రశాస్త్రంలో దీన్ని చాలా రోజుల నుంచి ఇవ్వాలనుకున్నాను, ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరు చేయండి. దీని సాధన విధానం అలాగే ఉంటుంది. ఇలాంటి మంత్రాల గురించి మీరు ఏమైనా అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి నేను సమాధానం ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.